Hi friends, ఎలా ఉన్నారు? ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే అందరికీ ఒకటే హడావిడి. ముఖ్యంగా అమ్మాయిలైతే అందరిలో ప్రత్యేకంగా కనబడాలని కోరుకుంటారు. ఇక్కడ అమ్మాయిలే కాదండి, అబ్బాయిలు కూడా అందరిలో ప్రత్యేకంగా కనిపించాలి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇందులో తప్పేముంది? కానీ ఇది అందరికీ సాధ్యమా అంటే ఎందుకు సాధ్యం కాదు. ఇప్పుడున్న మార్కెట్లో చాలా రకాల ప్రొడక్ట్లు దొరుకుతున్నాయి. ఇక బ్యూటీ పార్లర్లు ఉండనే ఉన్నాయి కదా అంటారా? కానీ ఒక్కొక్కసారి ఫంక్షన్లు సడన్ గా తగులుతూ ఉంటాయి. అలాంటప్పుడు మార్కెట్కి వెళ్లి ప్రొడక్ట్లు కొని ఆ రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేసే టైం ఉండదు, బ్యూటీ పార్లర్లకు వెళ్లే టైం కూడా ఉండదు. అలాంటప్పుడు అందరికీ అనిపించేది ఒక్కటే, ఇన్స్టెంట్ గా గ్లో వస్తే ఎంత బాగుంటుంది అని. నిజంగా మీరు అనుకున్నట్టే ఇన్స్టెంట్ గ్లో రావడానికి ఒక హోమ్ రెమెడీ ఉందండి. టైం వేస్ట్ అవ్వకుండా మీ ఫేస్ చాలా బాగా గ్లోగా అవడానికి ఈనాటి వీడియోలో ఒక బ్యూటిఫుల్ రెమెడీ చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. కాలుష్యం, యూవీ కిరణాలు, చెడు ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్లో మార్పుల కారణంగా అనేక సౌందర్య సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖంపై మచ్చలు, మొటిమలు, జిడ్డు చర్మం ఇలా ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి మన ఆహారపు అలవాట్లలో ఖచ్చితంగా మార్పులైతే చేసుకోవాలి. ఇంటర్నల్ గా ఆరోగ్యంగా ఉంటేనే మన స్కిన్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇదిగో ఈ రోజు మనం ప్రిపేర్ చేసుకునే ఈ బ్యూటిఫుల్ రెమెడీ చాలా అద్భుతంగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తాయి. అలాగే ప్రతిరోజు సరిపడా వాటర్ని కూడా తీసుకుంటూ ఉంటే స్కిన్ హైడ్రేట్ గా ఉంటుంది. తాజా పళ్ళు, ఆకుకూరలు కూడా తీసుకుంటూ ఉండాలి. బ్లడ్ మంచిగా ప్యూరిఫై అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటేనే స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా తగినంత విశ్రాంతి చాలా అవసరం. ఈ రోజుల్లో విశ్రాంతి చాలా మందికి కరువైపోయింది. ఇన్ప్రాపర్ స్లీప్ మన స్కిన్ మీద చాలా డ్యామేజ్ చూపిస్తుంది. చర్మం తొందరగా ముడతలు పడుతుంది. హైపర్ పిగ్మెంటేషన్, మెలస్మా, మంగుమచ్చలు ఇలా స్కిన్ మీద చాలా రకాల సమస్యలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కొందరికి వయసు చిన్నదైనా సరే స్కిన్ మీద మచ్చలు, ముడతలు వచ్చి చాలా తొందరగా పెద్దవాళ్లలా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి మన లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకుంటే ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ గాని స్కిన్ మీద ఇలా ముడతలు, మచ్చలు వంటివి రాకుండా మనం కాపాడుకోవచ్చు. కొంతమందికి సీజనల్ గా కూడా మొటిమలు వస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచించి దానికి పరిష్కారం కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జెనెటికల్ గా వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. అయినా సరే మనం తీసుకునే ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకుంటే ఖచ్చితంగా ఈ జెనెటికల్ సమస్యను కూడా అధిగమించవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న చిన్న చిన్న చేంజెస్ మీ లైఫ్ లో చేసుకోండి. మీ స్కిన్ తాజాగా ఆరోగ్యంగా ఉంటుంది. మెరిసే చర్మానికి ఆహారంలో గ్రీన్ టీ, బొప్పాయి, టమాటో, అవకాడో, బెర్రీలు, నట్స్, సీడ్స్, కొవ్వు చేపలు, పసుపు, తీపి బంగాళదుంపలు మరియు ఆరెంజ్లు వంటివి తీసుకోవాలి. ఈ ఆహారాల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులుంటాయి. ఇవి చర్మానికి పోషణ ఇచ్చి హైడ్రేషన్ను మెరుగుపరుస్తాయి, వృద్ధాప్య ఛాయలను నివారిస్తాయి, కొల్లాజిన్ ఉత్పత్తిని పెంచుతాయి. దాంతో మన స్కిన్ చాలా బ్యూటిఫుల్ గా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ బ్యూటిఫుల్ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్ ఒకటి తీసుకోండి. ఇది అన్ని కిరాణా షాపుల్లో దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం ఐదు రూపాయలు మాత్రమే. ఈ ఫేర్ అండ్ లవ్లీ చాలా సంవత్సరాలుగా అందరి ఇళ్లలో భారతీయులతో మంచి బంధాన్ని పెనవేసుకుని ఉంది. ఈ క్రీమ్ వాడిన తర్వాత కలర్ చేంజ్ అయ్యారా అవ్వలేదా అనేది పక్కన పెడితే సైడ్ ఎఫెక్ట్లు అనేవి లేవు కాబట్టే చాలా మంది దీన్ని ఇంకా వాడుతూనే ఉన్నారు. చాలా మంది ఇళ్లలో కనిపించే బ్యూటీ ప్రొడక్ట్ ఈ ఫేర్ అండ్ లవ్లీ. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. అందులో మనం తెచ్చుకున్న ఈ ఐదు రూపాయల ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్ ను కట్ చేసి ఫుల్ గా వేసేయండి. అదేంటి కొంచెం కొంచెం రాసుకోవాలి కానీ అంతా ఒకేసారి రాస్తే స్కిన్ ఇబ్బందులకు గురవుతుందేమో, స్కిన్ ర్యాషెస్ అవుతుందేమో, స్కిన్ మీద ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయేమో అని భయపడకండి. ఇందులో మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్ ఏమైనా దోషాలు ఉంటే వాటిని తీసేస్తాయి. అలాంటిదేమీ ఉండదు. మీరు హ్యాపీగా ధైర్యంగా దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న ఫేర్ అండ్ లవ్లీ ఉంది కదా, దీంట్లో ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండండి. ఒకవేళ మీకు నిమ్మకాయ స్కిన్ కి పడదు అనుకుంటే ఆ ప్లేస్ లో కొద్దిగా షుగర్ పౌడర్ వేసి బాగా కలపండి. నిమ్మరసం వేయగానే ఈ ఫేర్ అండ్ లవ్లీ కొంచెం మారుతుంది. అంటే మనం పన్నీర్ చేసుకోవడానికి పాలను ఎలా విరగొడతామో అలాగే ఈ ఫేర్ అండ్ లవ్లీ కూడా కొద్దిగా విరిగినట్టు కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న క్రిస్టల్స్ లాగా కనిపిస్తుంది. కంగారు పడకండి. మనం దీన్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇది క్రీమీ స్ట్రక్చర్ కు వచ్చేస్తుంది. ఇలా నిమ్మరసం వేసి బాగా కలపాలి. నిమ్మకాయలో విటమిన్ సి ఉండడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది, మచ్చలు తగ్గుతాయి, కొల్లాజెన్ ఉత్పత్తి పెరుగుతుంది. అయితే సున్నితమైన చర్మం ఉన్నవారు నిమ్మరసాన్ని వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నేరుగా నిమ్మరసాన్ని స్కిన్ కి రాయకూడదు. ఏదైనా ఇంగ్రీడియంట్స్ తో కలిపి వాడడం మంచిది. మీరు ఇలా కలిపేటప్పుడు ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే మరికొన్ని నిమ్మరసం డ్రాప్స్ వేసుకుని మళ్ళీ బాగా కలపండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ కదా. జస్ట్ ఐదు అంటే ఐదు రూపాయల ఫేర్ అండ్ లవ్లీలో కొద్దిగా నిమ్మరసం కలిపామంతే. ఒకవేళ మీకు నిమ్మరసం లేదు వద్దు అనుకుంటే తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం నిమ్మరసం వాడుతున్నాను. చూడండి, ఫేస్ కి అప్లై చేసే కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్క నుంచి మీ ఫేస్ ని ముందుగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా మీరు రెగ్యులర్ గా వాడే మాయిశ్చరైజింగ్ క్రీమ్ తప్పకుండా అప్లై చేయాలి. దీనివల్ల మీ స్కిన్ రఫ్ గా ఉండకుండా స్మూత్ గా ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం అప్లై చేసింది బాగా స్కిన్ కి పడుతుంది. ఇలా మాయిశ్చరైజింగ్ క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ Fair and Lovely lemon mix ని ఫేస్ అంతా బాగా పట్టించండి. ఇలా మీరు ఫేస్ కి మాత్రమే కాదు, హ్యాండ్స్, నెక్ కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇలా ఫేస్ అంతా అప్లై చేసిన తర్వాత పది నిమిషాల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత నేరుగా నీళ్లతో ఫేస్ ని వాష్ చేయకుండా ఏదైనా వెట్ టిష్యూ గాని లేదా క్లాత్ తో గాని ఆపోజిట్ డైరెక్షన్ లో చక్కగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ రెమెడీ అప్లై చేయకముందు, చేసిన తర్వాత ఒక ఫోటో తీసుకోండి. ఎందుకంటే మీకు ఫస్టే చెప్పాను కదా, ఇది ఇన్స్టెంట్ గ్లో ఇస్తుందని. మరి దాన్ని మీరు చెక్ చేసుకోవాలిగా. చూడండి ఎంత డిఫరెన్స్ కనిపిస్తోందో కదా. ఇది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీరు కోరుకున్న రిజల్ట్ ఇచ్చి తీరుతుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా మీరు ఆశ్చర్యపోతారు కూడా, అంత ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. అలా అని ఇది మీరు ప్రతిరోజు స్కిన్ కి అప్లై చేయకూడదు. ఎప్పుడైనా పార్టీలు, ఫంక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే ఇన్స్టెంట్ గ్లో కోసం దీన్నైతే తప్పకుండా ప్రిపేర్ చేసుకుని వాడండి. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు కూడా వాడుకోవచ్చు. అంటే టీనేజర్స్ కానీ అబ్బాయిలు, అమ్మాయిలు ఇలా అందరూ కూడా స్కిన్ కి అప్లై చేసుకోవచ్చు. మనం ముందుగానే చెప్పుకున్నట్టు మీ స్కిన్ తేమగా ఉండి యంగ్ లుక్ లో కనిపించాలి అనుకుంటే ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్లో అయితే చేంజెస్ చేసుకోవాలి. అప్పుడే మీ స్కిన్ హెల్దీగా, బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇలా సడన్ గా పార్టీలైనప్పుడు ఇదిగో ఈ రెమెడీ ఉండనే ఉందిగా, మనం చిటికలో ప్రిపేర్ చేసుకున్న Fair and Lovely beautiful remedy ఉందిగా, దీన్ని ప్రిపేర్ చేసుకుని తప్పకుండా వాడి చూడండి. ఇంటర్నల్ గా మీ స్కిన్ కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ అప్పుడప్పుడు ఇలా పార్టీలు, ఫంక్షన్లకు ఇన్స్టెంట్ గ్లో కోసం ఈ రెమెడీ కనుక వాడుతూ ఉంటే మీరు నమ్మరు, అద్దంలో మిమ్మల్ని మీరే పదే పదే చూసుకునేంత అందంగా మీరు మారిపోతారు. మీ స్కిన్ అంత ఆరోగ్యంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.